నమస్తే, welcome to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీకోసం వచ్చేసాము షార్ట్ స్పెషల్ వీడియో, చిన్న video, latest video, top 5 designs తో. ఈ టాప్ 5 డిజైన్స్ కూడా సూపర్ గా ఉండబోతున్నాయి. అది నేను చెప్పే మాట కాదు, ఈ రోజు కలెక్షన్ చూస్తే మీరే అంటారు నిజంగా టాప్ ఉన్నాయన్నా అంటారు. సో ఈ రోజు ఆ టాప్ 5 కలెక్షన్ చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ అడ్రస్, మన షాప్ మీ అందరికి అందుబాటులో ఉందండి. గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది. షాప్ నంబర్ 101, 102, 103, 104. ఈ రోజు ఆ టాప్ 5 కలెక్షన్స్ ఏంటో అస్సలు లేట్ చేయకుండా ఓ లుక్ వేసేద్దాం.
Okay sir.
ఈ రోజు టాప్ కలెక్షన్ చూసేద్దాం. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక స్పెషల్ పుష్ప కలెక్షన్ రీస్టాక్ అయిపోయింది.
Yes sir.
With కొత్త క్యాటలాగ్ తో.
కొత్త క్యాటలాగ్ తో.
కొత్త క్యాటలాగ్ తో రీస్టాక్ అయిపోయిందండి.
Okay.
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఒక బ్యాగ్ కి 12 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
12 కలర్స్ అనమాట.
ఇది వచ్చేసి 90% కాటన్ ఉంటుందండి, 10% silk mixing ఉంటుంది.
Okay sir.
కానీ ఐటమ్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. మొత్తం కూడా కొత్త క్యాటలాగ్ కలెక్షన్ తో రీస్టాక్ అయిపోయింది.
Yes sir.
ఇట్లా చూడండి, 12 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Super.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వావ్ అనే ప్రైస్ ఇస్తాను. దీంట్లో వచ్చేసిన 12 కలర్స్ మ్యాచింగ్ బుక్లెట్ చూసారు కదా, ఇప్పుడు 12 కలర్స్ మ్యాచింగ్ ఏమున్నాయో లైవ్ లో చూసేద్దాం.
Okay sir.
12 colours కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఫస్ట్ అయితే మనం ఒక టూ టాప్స్ అంటే ఎట్లా వస్తుంది, బాటమ్ ఎలా వస్తుంది, దుప్పట్టా ఎలా వస్తుంది, ఒక 2 టాప్స్ మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మళ్ళీ చెప్తున్నానండి, 90% కాటన్ ఉంటుంది, 10% సిల్క్ మిక్సింగ్ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది. టాప్ అయితే కంపల్సరీగా విత్ లైనింగ్ తో వస్తుంది.
With lining. Yes sir.
చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందంటే ఐటమ్. తీసుకెళ్లిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ గా అడిగిన ఐటమ్. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా వర్క్ వస్తుందండి.
ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
దీంట్లో వచ్చేసరికి ఇది వచ్చేసరికి ప్యాంట్, ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది.
Pure కాటన్ బాటమ్.
ఇదిగోండి bottom,
So Patiala bottom.
Patiala bottom వస్తుంది. దీనికి వచ్చేసరికి దుపట్టా కూడా వస్తుందండి.
Okay.
మొత్తం 3 పీస్ సెట్. ఇది Patiala sets అంటారు, 3 పీస్ సెట్స్ వస్తుంది.
Naga. Okay.
Bottom కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా చాలా పెద్ద బాటమ్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి 12 కలర్స్ మ్యాచింగ్ లో వస్తుందండి. చూడండి, బాటమ్ కూడా చాలా పెద్ద బాటమ్ వస్తుంది.
So overall గా మనకి 12 కలర్ చార్ట్ అనమాట.
సో చూసారు కదా, బ్రాండెడ్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్, ఇది వచ్చేసి first design.
Okay. So first design 12 colours లో మీరు వాచ్ చేసింది ఫస్ట్ డిజైన్.
దీంట్లో వచ్చేసి మొత్తం 12 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. 12 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి second design.
Second one maroon red bandhani design. Front work చూడండి. అంటే ఫస్ట్ వర్క్ కి మనకి సెకండ్ నెక్ వర్క్ కి వేరియేషన్ ఉంది.
నెక్ 12 వస్తాయండి. 12 కూడా 12 రకాల డిజైన్స్ వస్తాయి, 12 రకాల కలర్స్ వస్తాయి, 12 రకాల డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ వస్తాయి. బాటమ్, దుపట్టా డిజైన్స్ వస్తాయి.
చూడండి,
కనకాంబరం షేడ్, పింక్, మెరూన్, కనకాంబరం షేడ్ అండ్ విత్ లైనింగ్. So first okay.
అన్ని కూడా మీకు విత్ లైనింగ్ తో వస్తాయండి. ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా 12 కూడా అన్ని విత్ లైనింగ్ తోనే వస్తుంది.
Yes sir.
Super అంటే సూపర్, చాలా అంటే చాలా రీసెల్లర్స్ కి మంచి లాభం తెచ్చిపెట్టిన ఐటమ్.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఐటమ్. ఇప్పుడు మీకు 12 కలర్స్ కూడా ప్యాంట్ ఎలా వస్తుంది, దుప్పట్టా ఎలా వస్తుంది, అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
సో క్రీమ్ కలర్ కి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
ఇది వచ్చేసి సైజెస్ ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి?
అవును sir, sizes.
L size, XL size, double XL size available ఉన్నాయి.
Okay sir.
ఇప్పుడు ఇలా బ్యాగ్ లో వస్తాయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయినా, XL size అయినా, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయినా సరే ఇవే కలర్స్ వస్తాయి.
L. Okay sir.
ఇప్పుడు నేను ఏమైతే 12 కలర్స్ చూపిస్తున్నానో ఎల్ సైజ్ లో ఇవే 12 కలర్స్ ఉంటాయి, ఎక్సెల్ లో ఇవే 12 కలర్స్ ఉంటాయి, Double XL లో కూడా ఇవే 12 కలర్స్ ఉంటాయి.
Yes sir. Okay sir.
ఓకేనా? మళ్ళీ ఎక్సెల్ కి డబుల్ ఎక్స్ఎల్ కలర్ చార్ట్ మారిద్దా అని అడగద్దు.
Yes sir.
చూడండి, అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, చాలా బాగుంది.
సో మంచి మనకి వచ్చరికి ఆరెంజ్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది థ్రెడ్ వర్క్ వచ్చేసరికి చూడండి, బోత్ సైడ్స్.
డైలీ వేర్ కండి, full rough and tough washable బాగుంటుంది. ఈజీగా 550 600 ఈజీగా అమ్ముకోవచ్చు. ఇంకా ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ కూడా చెప్తున్నాను చూడండి. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, చక్కగా లేటెస్ట్ డిజైన్స్.
ఓకే సార్.
ప్రతిదీ కూడా ఇలా Bag ఫోటోతో వస్తుందండి.
Tomato red.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, నెక్ వర్క్స్ కూడా ఒకదాని కూడా సంబంధం ఉండదు, ఒక్కొక్క దానికి ఒక్కో రకమైన వర్క్స్ వస్తాయి.
అవును సార్, అవును, సంబంధం లేదు, ఒక్కొక్క వేరియేషన్లో వచ్చినాయి.
సైజెస్ వచ్చేసరికి L size, XL size, double XL size available అండి. అన్ని కూడా విత్ లైనింగ్ తో వస్తాయి.
సో చాలా బాగుంది, ash and yellow combination.
ఈ 12 colours matching చూడండి. అన్ని కలర్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కగా చూడండి. మళ్ళీ అన్న ఒకటే చూపించడం లేకుండా 12 కలర్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సో మొత్తం ఆల్ ఓవర్ ఆల్ కలర్స్ అయితే ఓపెన్ పిక్స్ అయితే ఉంటున్నాయి, గమనించండి. బాటమ్స్ ఎలాంటి కాంబినేషన్స్ ఇచ్చారని బాటమ్ అండ్ దుపట్టా కూడా అయితే మీకైతే ఓపెన్ పిక్ లో అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి 3 సైజెస్ అవైలబుల్ చెప్పాను కదండి.
Yes sir.
ఇప్పుడు వచ్చేసరికి ప్రైస్ చెప్తున్నాను. ఈ item వచ్చేసరికి ఇట్లా బ్యాగ్ కి ఒక బ్యాగ్ కి 12 వస్తాయండి.
So price time. Yes sir.
ఇలా బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే అంటే ఎల్ సైజ్ అయినా, ఎక్సెల్ సైజ్ అయినా, డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా మీకు ఏ సైజు నీడ్ ఉంటే ఆ సైజ్ తీసుకోండి. బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ కేవలం 399 రూపాయలు మాత్రమే. Just 399 rupees మాత్రమే.
399.
చూడండి, 12 colours matching అన్ని కూడా open చేసి చూపిస్తున్నాను.
Super. So Krishna blue, super colour.
మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుందండి.
Yes sir.
Bottom అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం కూడా విత్ లైనింగ్ తో వస్తుంది.
Neck అంతా కూడా.
ఇంకా లాస్ట్ 10 ఓపెన్ చేసాము, ఇంకా లాస్ట్ 2 ఉన్నాయి. ఈ లాస్ట్ 2 కూడా ఓపెన్ చేస్తున్నా.
సో 10 పీసెస్ అయితే ఓపెన్ పిక్స్ చూసాం.
లేదు మాకు వీటిలో 12 వద్దన్నా 6 చాలు అనుకుంటే 409 రూపాయలు పడుతుంది.
Yes sir.
ఒక 10 రూపాయలు డిఫరెన్స్ ఉంటుందండి.
10 రూపాయలు ఓన్లీ.
చూడండి, 11th one చూడండి, అన్ని కూడా latest matchings.
11th one Dark మనకి స్నఫ్ షేడ్ అనమాట.
టాప్ ఏదైతే వస్తుందో చున్నీ కూడా ఎగ్జాక్ట్ గా అదే మ్యాచింగ్ తో డిజైన్ చేస్తాడు.
ఎస్ సార్. దుపట్టా, ఇది బాటమ్, ఇది మనకి థ్రెడ్ వర్క్ నెక్కి మంచి స్కై షేడ్ అండి.
స్పెషల్
సో నెక్ వర్క్ అయితే వర్క్ చేయండి.
12 కలర్స్ మ్యాచింగ్ మీకు అన్ని ఓపెన్ చేశానండి. బ్యాగ్ కు 12 వస్తాయి. 12 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 399.
Yes sir.
మళ్ళీ ఎక్సెల్ లో 6, డబుల్ ఎక్సెల్ 6, 12 అయినాయి కదన్నా 399 కి మొన్న ఇవ్వం. ఓకేనా? bag Size కి బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే మాత్రమే 399.
Yes sir. 399 into 12.
XL లో ఒక 6 కావాలి, డబుల్ ఎక్సెల్ ఒక 6 కావాలన్నా కూడా 409 పడుతుంది.
Okay sir.
ఓకేనా? ఇది క్లియర్. ఒకసారి 12 కలర్స్ మ్యాచింగ్ కూడా మళ్ళీ మీరు ఒకసారి వాచ్ చేయొచ్చు.
Yes sir.
First design, first design అన్ని కూడా ఫోటో వస్తుందండి, కవర్ వస్తుంది.
Sky blue design కూడా
Second design, second design, third design
dark snuff shade. Yes sir.
Peacock green,
అన్ని కూడా కొత్త colours matching అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా special item, new catalogue collection తో రీస్టాక్ అయిపోయింది.
wine colour,
Next design మొత్తం కూడా అంతా కూడా లేటెస్ట్ కలర్ లాంచ్.
navy blue colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి L size, XL size, double XL size available ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా ప్యాంటు, టాప్, బాటమ్ ఇట్లా చక్కగా మొత్తం పటియాలా ప్యాంట్ వస్తుంది.
Yes sir.
ఒకటి ఓపెన్ చేసి కూడా మనం చూపించాము, ఎవరైనా మిస్ అయ్యింటే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, ప్యాంట్ ఎలా వస్తుంది, దుప్పట్టా ఎలా వస్తుంది అనేది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకండి ప్రతిదీ కూడా
సో క్రీమ్ విత్ మనకి వచ్చరికి వైన్ షేడ్ అండి, చాలా బాగుంది. అండ్ కలర్ చార్ట్స్ 12 కూడా 12 డిఫరెంట్ వేరియేషన్స్ అనమాట. నెక్ వర్క్స్ కానీ బాటమ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చరికి టాప్ కూడా మనకి లోపల లైనింగ్ అయితే ఉంటుంది, మెరూన్ రెడ్.
దీంట్లో వచ్చేసి 3XL కూడా అవైలబుల్ ఉందంటండి మన వాళ్ళు చెప్తున్నారు.
3XL also.
3XL కూడా same price.
Yes sir. 3XL కూడా sir?
3XL కూడా 3XL కూడా సేమ్ ప్రైసే.
399. ఇది super.
Bag bag తీసుకుంటేనే 399, 6 తీసుకుంటే 409, 10 rupees extra.
Yes sir. Extra.
Half తీసుకున్నా మిక్స్ చేసుకున్నా 10 రూపీస్ ఎక్స్ట్రా. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన ఒక టాప్ ఫస్ట్ డిజైన్ చూసేసాం కదా, ఈ రోజు top 5.
Sir next sir.
Next మరొక స్పెషల్ కలెక్షన్ అండి. ఈ రోజు టాప్ 5 డిజైన్స్ లో ఒకటి అయిపోయింది కాబట్టి Second design
Yes sir. So second top ఏంటనేది ఒక లుక్ అయితే వేసేసేయండి.
చూడండి. ఇది వచ్చేసి జార్జెట్, ఇది వచ్చేసి ఫ్లై జార్జెట్ అంటారు దీన్ని.
ఫ్లై జార్జెట్ నేమ్ కూడా స్పెషల్ గా ఉంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. జార్జెట్ లోనే కొత్త డిజైన్, కొత్త Cloth ఇది.
Yes sir.
ఫ్లై జార్జెట్ సిల్వర్ లైన్స్ తో వస్తుంది. చూడండి ఎంత క్రష్ గా ఉంటుంది.
అవును సార్.
ఐటమ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫ్లేయర్ కూడా చాలా పెద్దది వస్తుంది. ఈ ఫ్లై జార్జెట్ వచ్చేసరికి మీకు ఏంటి స్పెషల్ డిజైన్ చూడండి. ఫస్ట్ అయితే నెక్ పార్ట్ చూడండి,
బాగుంది ఇలా లేయర్స్ గా.
స్ట్రెచ్ వస్తుంది నెక్ పార్ట్ కూడా, Plus hands కూడా, హ్యాండ్స్ దగ్గర కూడా మీకు ఇట్లా హ్యాండ్స్ వస్తుంది.
Yes sir. ఎలాస్టెడ్
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఫ్లై జార్జెట్ వచ్చేసి చూడండి మల్టీ కలర్ స్పెషల్ గా ఉంది. మొత్తం కూడా టాప్ అంతా కూడా.
రియల్లీ న్యూ లుక్, చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా వర్క్, ఫ్రంట్ కూడా వర్క్.
సేమ్ ఫ్రంట్ లాగే అనమాట.
ఈ స్పెషల్ డిజైన్ వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి.
Yes sir.
4 colours కూడా అద్దరిపోతాయి.
సో స్కై బ్లూ కలర్, అలానే మనకి మంచి సీ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్ ఓవరాల్ గా అండ్ ఆరెంజ్ కలర్. చాలా బాగుంది డిజైన్.
4 కలర్స్ కూడా అద్దరిపోతాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 319.
319 only.
Fly georgette special మీకోసం ఇస్తున్న ప్రైస్ కేవలం 319. మన టాప్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా ట్రెండీ స్పెషల్ గా ఉంటుంది. కేవలం 319 రూపాయలు మాత్రమే. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా స్పెషల్ గా వర్క్ వస్తుంది.
Okay sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. Special design Yeah
Third special. So top 5 లో మరొక స్పెషల్ అండి, third one.
చూడండి, Sky georgette.
Yes sir. So sky georgette, fly georgette.
మనం ఇందాక చూసింది fly georgette అంటే సిల్వర్ లైన్స్ వస్తాయి. ఇది స్కై జార్జెట్ అంటారు దీన్ని.
Yes sir.
చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, ట్రెండీ కలెక్షన్.
చాలా చాలా
ఫస్ట్ దీనికి స్పెషల్ ఏంటో చూద్దాం. ఇది కూడా చూడండి ఫ్రంట్ వర్క్ ఎంత బాగుందో, ఇది కూడా స్ట్రెచ్ వస్తుందండి.
సూపర్ ఉంది.
నెక్స్ట్ అలాగే back side కూడా, Back side కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Back also.
దీనికి మరొక స్పెషల్ కూడా ఉందండి.
Okay. Yes sir.
XL size మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మళ్ళీ డబల్ XL available ఉందని అడగద్దు.
XL.
ఈ ఐటమ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
ఇందా మనం చూపించాం కదా, ఈ ఐటమ్ కూడా XL available గా ఉంటుంది.
Fly georgette only XL size.
ఓకేనా. నెక్స్ట్ దీనికి స్పెషల్ ఏంటంటే దుపట్టా.
Okay.
దుప్పట్టా వచ్చింది ఇలాంటి డిజైన్ కి. నైస్, వెరీ వెరీ నైస్.
దీనికి స్పెషల్ గా దుపట్టా కూడా చాలా స్పెషల్ గా లేస్ వర్క్ తో వస్తుంది.
ఓ, ఈసారి డిజైన్స్ అదిరిపోయినాయి
ఈ ఐటమ్ కి చెప్పాను కదా, top 5 designs.
Really sir.
ఈసారి టాప్ 5 డిజైన్స్ కూడా టాప్ గా ఉండబోతున్నాయి. దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ వచ్చిందో కూడా ఒక look వేద్దాం.
Okay,
దీంట్లో వచ్చేసరికి
పింక్ కలర్, ఎల్లో కలర్, అలానే వన్ మోర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. అండ్ మనం ఓపెన్ బిట్ చూసిందేమో లక్స్ గ్రీన్ అనమాట. ఓవరాల్ గా 5 కలర్ చార్ట్. అండ్ మనకి వచ్చేసరికి స్కై జార్జెట్
దుప్పట్టా స్పెషల్ తో స్కై జార్జెట్ లో వస్తుంది. 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్. ఈ కలర్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. 100 రకాల టాప్స్ ఉన్నాయి, ఇలాంటి డిజైన్స్ రావు, ఇలాంటి క్లాత్ కూడా రాదు, కొత్త Cloth అనమాట.
yes sir.
చూసారు కదా 4 కలర్స్ మ్యాచింగ్. ఇప్పుడు నెక్స్ట్ మరొక మ్యాచింగ్ చూద్దాము. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 369 రూపీస్ మాత్రమే.
Yes sir.
With దుప్పట్టాతో అవైలబుల్ ఉందండి. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 369 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
69 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Yes sir, sure sir.
Next మరొక ఐటమ్ అండి. ఈ ఐటమ్ కోసం వీలైనంత ఫాస్ట్ గా చేసుకోండి బుకింగ్ అనేది.
ఓకే,
ఆర్డర్ బుకింగ్ వీలైనంత ఫాస్ట్ గా చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ కూడా అంత ఫాస్ట్ గా అయిపోతుంది.
వీలైనంత ఫాస్ట్గా. Yes sir.
Maximum మనం చెప్తున్నామంటే షాపే విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఏంటంటే మనం చూపించే మోడల్సే కాకుండా ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు.
అవును.
ఓకేనా? నెక్స్ట్ మరొక item
So white and black floral.
fly georgette అండి. ఇది ఫ్లై జార్జెట్ కింద మనం చూసాం కదా, సిల్వర్ లైన్స్ వస్తుంది.
Yes sir, అవును సార్.
చూడండి, ఆలియా స్పెషల్,
సో ఫ్రంట్ అంతా స్టోన్ వర్క్ వచ్చిందండి. ఆలియా నెక్ అంతా కూడా
ఆలియా స్పెషల్ వస్తుంది. దీనికి విత్ లైనింగ్ తో వస్తుందండి.
విత్ లైనింగ్తో కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
విత్ లైనింగ్ తో వస్తుంది.
వైట్ అండ్ లేస్ ఇచ్చేసారు.
మీరు హ్యాండ్స్ కూడా గమనించుకోవచ్చు, హ్యాండ్స్ కూడా వర్క్ చాలా స్పెషల్ వస్తుంది.
Yes sir.
చూడండి, దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది, నేను చూపిస్తాను.
Okay sir.
First అయితే ఈ ఐటమ్ చూసారు కదా, ఫ్లై Georgette లో ఒక స్పెషల్ లో with dupatta,
Okay. With dupatta.
With dupatta special.
So designs అద్దిరినాయండి నిజంగానే. టాప్ అంటే టాప్ గానే ఉన్నాయన్నమాట. రీసెల్లర్స్కి అయితే ప్రాఫిట్ అనేది చాలా చాలా లాభం తీయొచ్చు. గమనించండి, కలెక్షన్ అయితే A1 గా ఉంది.
చూడండి, విత్ దుపట్టాతో వస్తుంది.
Yes sir.
దుపట్టా కూడా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ అవైలబుల్ ఉంది చూద్దాము.
Colour chart.
Colours కూడా అద్దరిపోతే మామూలుగా ఉండవు. కలర్స్ కూడా అన్ని కూడా స్పెషల్ కలర్స్.
Yes sir.
చూడండి, pink,
Baby pink, dark pink, అలానే టొమాటో రెడ్ అండ్ మనకి peach colour and Lux green and sea green and మనకి వచ్చరికి black and white and grey.
ఓకేనా? 4 Colours matching తో అవైలబుల్ గా ఉంది. ఈ item వచ్చేసరికి ప్రైస్ అయితే మీకోసం ఇస్తున్నాను కేవలం 409.
Super sir అసలు. 409 మాత్రమే.
అస్సలు మిస్ చేసుకోవద్దు. విత్ దుపట్టాలో Fly georgette లో ఇంకొక స్పెషల్ కలెక్షన్ మీకోసం చూడండి.
Yes sir. Yes sir.
ఒక స్పెషల్ ఐటమ్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. కేవలం 409 విత్ దుపట్టాతో వస్తుంది. Fly georgette.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure.
Next వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ చూడండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చరికి
ఫ్రంట్ పార్ట్ లో కూడా మళ్ళీ మీకు టూ సైడ్ కూడా బాల్స్ వస్తాయి.
అవును,
వుడెన్ బాల్స్ స్పెషల్ గా వస్తుంది. మొత్తం mirror work, contrast patch తో.
with high neck మధ్యలో అంతా కూడా లైనింగ్తో వచ్చింది కింద.
ఇదంతా కూడా విత్ లైనింగ్ తో వస్తుందండి. ప్యూర్ రేయాన్ కాటన్ వస్తుంది. అట్లాగే కింద దాకా కూడా స్పెషల్ గా డిజైన్ ని గమనించండి. చాలా లేటెస్ట్, చాలా ట్రెండీ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. హ్యాండ్స్ కూడా వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుందండి.
సేమ్ super.
హ్యాండ్స్ కూడా వర్క్. ఇంకొకటి ఉందండి, బ్యాక్ సైడ్ నెక్ కూడా వర్క్, బ్యాక్ సైడ్ నెక్ కూడా వర్క్.
Yes sir,
ఈ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందో ఒక లుక్ చేద్దాము.
sure sir. So open pick ఏమో bottle green, maroon, red, navy blue colour, mustard.
Maroon, navy blue, 4 colours matching తో అవైలబుల్ గా ఉంది. కేవలం 325 రూపీస్ మాత్రమే.
Yes sir.
XL size available ఉంది. చూడండి, ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Really sir.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో ప్యూర్ హెవీ రేయాన్ కాటన్, కేవలం 325 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
Okay sir,
next last design, ఆ స్పెషల్ డిజైన్ ఏంటో కూడా వాచ్ చేద్దాం.
sure sir.
Work వస్తుంది మొత్తం కూడా, front అంతా work
First of all colour tempted and neck tempted, చాలా బాగుంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
సెల్ఫ్ ఫ్రిల్స్, వావ్,
విత్ గవ్వలు, చక్కగా గవ్వలతో ఉంది. స్పెషల్ గా డిజైన్ చేశాడు, కొంచెం ట్రెండీగా ఉంది Model వచ్చేసరికి.
చాలా బాగుంది. Yes sir.
దీనికి ఓన్లీ ఖాళీ టాపే అనుకోమాకండి, ఇది దీనికి ఒక స్పెషల్ ఉంది, అదేంటో చూద్దాము.
Yes sir.
చూడండి, ఫస్ట్ అయితే వర్క్ చూసారు కదా. దీనికి ఇంకా ఏంటి స్పెషల్ ఉందో ఒకసారి లుక్ చేద్దాము.
Sure sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యాంట్ కూడా అవైలబుల్ ఉంది.
సో బాటమ్ ఆల్సో అనమాట, 2 piece set.
యా, Bottom కూడా అవైలబుల్ ఉంది.
Oh
ఇది హ్యాండ్స్ కి అయితే మీకు ఇట్లా కాంట్రాస్ట్ ప్యాచ్ ఇచ్చాడు. ప్యాంట్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ ప్యాచ్ ఇచ్చాడు.
yes sir.
2 piece కాదండి, ఇది 3 piece.
3 piece సెట్టా?
Yeah, 3 piece set,
ఇది స్పెషలే, ఇంకా స్పెషల్.
2 పీస్ కాదు, ఇది 3 పీస్.
3 piece set. ఓ చాలా బాగుంది.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది వచ్చేసి ఏం కలర్స్ కాంబినేషన్ అవైలబుల్ ఉంది?
Okay sir.
Same special colour అండి, స్పెషల్ కలర్ అవైలబుల్ ఉంది.
Okay sir.
M size, L size, XL size, double XL size, 4 sizes లో అవైలబుల్ ఉందండి.
Really super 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 అండి.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి 4 సైజెస్ లో అవైలబుల్ ఉంది.
Okay sir.
Special colour chart అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్నాము. చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 669 రూపీస్ మాత్రమే.
Yes sir.
669 రూపాయలు మాత్రమే సెట్ అండి.
69.
అంటే సెట్ గా తీసుకోవాలా? ఇప్పుడు సెట్ కి 4 ఉన్నాయి కదా, ఇలా 4 గా తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 669 రూపాయలు మాత్రమే.
సెట్గా, set wise. Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కూడా ట్రెండీలో ఫస్ట్ ఉందన్నమాట.
Super.
నెక్స్ట్ చూసారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్, ఇంకా ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని తప్పకుండా విజిట్ చేయండి. ఇది జస్ట్ శాంపుల్స్ మాత్రమే. షాప్కి వస్తే వందల వేల రకాలు అనేది చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఒక ట్రెండీ కలెక్షన్ తో మరొక ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దామండి. Surat Bombay discount store, Guntur. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.
Okay sir, thank you so much.